ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా 12 కంటే తక్కువ అవుతుంది. ఎగ్జాక్ట్గా 11:45 అవుతుంది. చూడండి, సంక్రాంతి ఫెస్టివల్స్ అప్పుడే జరుగుతున్నాయి. అందరూ ముగ్గులు వేస్తూ ఉన్నారు ప్రజెంట్ అయితే. చూడు, ఇంకా ముందుకెళ్ళి చూపిస్తా. ఎగ్జాక్ట్గా 11:44 అవుతుంది టైం. 11:44 అవుతుంది టైం అయితే. టైం వచ్చేసి 11:45. బట్ సంక్రాంతి ఫెస్టివల్స్ అయితే రేపైతే సంక్రాంతి. ఈరోజు అయితే ఫెస్టివల్ చేసుకొని చాలామంది ముందు ముందుగా ముగ్గులు వేస్తున్నారు. చికెన్ సెంటర్స్ అన్నీ రెడీ అవుతున్నాయి. అండ్ చాలా ఉంది, ఇంకా ముందుకెళ్ళి చూపిస్తా. నైట్ వ్యూ అయితే ఇట్లుంటుంది ఇక్కడ సైడు. ప్రజెంట్ అయితే 11:46 అవుతుంది టైము. నైట్ వ్యూ అయితే ఇంత బాగుంటుంది అసలు, చూడనీకి సూపర్ ఉంటుంది. ఎవరైతే పడుకోలేదు, ఎందుకంటే సిటీ కాబట్టి. ఇది పంచ్ అనుకుంటారా? పంచ్ కాదనుకో. బట్ ఇక్కడ సైడ్ బాగుంటుంది. ఏంది లైక్ ఫెస్టివల్స్ ఏదైనా వస్తే మంచి ఎంజాయ్మెంట్ ఉంటుంది. చిన్నప్పటి వ్లాగ్, ఇప్పుడే డ్యూటీ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నా. నార్మల్గా 8 o'clock 7 o'clock ఎక్కడ ఉంటుందో మార్నింగ్ నైట్ టైము, ఇప్పుడు గిట్ల అట్లే ఉంటుంది. జనాలు బాగుంటారు ఇక్కడ సైడు. ఎవరైతే పడుకోలేదు. ప్రజెంట్ అయితే వ్యూ ఇట్లా ఉంటుంది చూడండి. టైం వచ్చి 11:46 అవుతుంది ప్రజెంట్. చూస్తారు కదా మీరంతా, చూస్తారు చూస్తారు. ఇప్పుడైతే పడుకోరు. చాలా మంది అయితే ఇంటి బయట ముగ్గులు వేయనీకే ట్రై చేస్తారు. 12 o'clock అవుతుంది. రేపు అయితే 12 దాటితే సంక్రాంతి కాబట్టి చాలా మంది ఇప్పుడే ముగ్గులు వేస్తున్నారు. ఇందాక చూపించిన కదా, ఇదైతే మెయిన్ రోడ్డు. గల్లీలలో వేస్తారు బాగా ముగ్గులు. సైడు ఒక్క ఆటో కానీ ఏం ఉండదు. ఒకవేళ ఇక్కడ సైడ్ బస్సు మిస్ అయింది అంటే కథమే, చాలా కష్టం. ఈ టైంలో అయితే ఒక్క ఆటో కానీ ఏముండవు. ఇక్కడ సైడ్ వచ్చినప్పుడు అయితే బైక్ పైన రావాలి, లేదంటే ఏదైనా వెహికల్ ఉంటే వెహికల్ పైన రావాలి తప్ప ఇక్కడ సైడ్ అయితే బస్సు సౌకర్యం అయితే ఉండదు ఈ టైంలో. ప్రజెంట్ అయితే చలి చంపేస్తుంది, మామూలుగా చంపేస్తలేదు అసలు. చాలా విపరీతంగా చలి పెడుతుంది. అందుకే అంటారేమో సంక్రాంతికి సంలే చంక కూడా లేవదంటారు కదా, ఇందుకే కావచ్చు. చాలా విపరీతంగా చలి పెడుతుంది. I think temperature ఎంత ఉండొచ్చు అంటే ఒక 18 డిగ్రీస్ అట్లా ఉండొచ్చు ప్రజెంట్. చూడండి వ్యూ అయితే ఇట్లా ఉంటుంది ఇక్కడ సైడు. ఫెసిలిటీస్ బాగుంటాయి, బట్ ఏంటంటే ఆటోస్ ఉండవు, చాలా ఆటోస్ కానీ ఉండవు, అన్నీ బుక్ చేసుకొని వెళ్ళాలి అంతే. ఒక్కరు మాత్రం రానీకి ఉండదు ఇక్కడ సైడు. అన్ని డాగ్స్ ఉంటాయి చాలా వరకు అయితే. కుక్కలు బండి పైన స్పీడ్ వెళ్ళినా చాలు కుక్కలు వెంట పడతాయి చాలా వరకు.